మీనా కోటీశ్వరరాలు అనే నిజం బయటపెట్టిన మీనా బాబాయ్ షాక్లో ప్రభావతి, మీనా, బాలు ఆనందంలో సత్యం, బాలు, సుశీలమ్మ. ఇంతకు ఏం జరిగింది? మీనా కోటీశ్వరరాలు అని చెప్పి మీనా బాబాయ్ బయట పెట్టడం ఏంటి? మరి షాక్ అయిన బాలు ఆనందించడం ఏంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతోందనేది ముందుగా తెలుసుకోవడానికి వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఇక మొత్తం మీద చూసుకున్నట్లయితే కనుక సత్యం అయితే కోర్టులో కేసు గెలిచాడు. అలా గెలిచినటువంటి సత్యం ఇక తనకు సంబంధించిన విషయాలన్నింటిలో కూడా క్లారిటీ వచ్చేసిందని చెప్పి, ఇక ఆర్టీసీలో నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు కాబట్టి నేను హ్యాపీగా నాకు వచ్చేటటువంటి జీతంతో అదే పెన్షన్ తోటి హాయిగా బ్రతకొచ్చు. ఇప్పటి వరకు ఇంటి బర్డెనంతా కూడా బాలునే మోస్తూ వచ్చాడు. ఇకపై నేను కూడా వాడికి కాస్త అండగా ఉంటాను అని చెప్పి చాలా సంతోషంగా ఇంటికి వస్తాడు. అలా ఇంటికి వచ్చేసరికి ఇంట్లో పెద్ద రచ్చ జరుగుతూ ఉంటుంది. అదేంటంటే ప్రభావతి మీనాని నోటికొచ్చినట్టు తిడుతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంటికి పట్టిన శనివి దరిద్రానివి అంటూ మాట్లాడుతున్న ప్రభావతి మాటలతో సత్యం చాలా బాధపడతాడు. ఏమైందే నీకు, ఎందుకు ఆ పిల్లని అలా ఆడిపోసుకుంటున్నావు అని చెప్పని అంటే, మీరు ఊరుకోండి, మీరిచ్చిన చనువు వల్లే ఇంతలా రెచ్చిపోతోంది, ఇంతలా పేట్రేగిపోతోంది అంటూ ఉంటే అసలు ఏం చేసిందని చెప్పి నువ్వు అలా మాట్లాడుతున్నావు అని అనగానే, ఏం చేసిందా, దానికి ఎంత ఒళ్ళు పొగరు లేకపోతే నేను రోహిణికి భోజనం పెట్టు అంటే పెట్టదు అని అనగానే, రోహిణి ఏమైనా ఎక్కువ ప్రభావతి, నాకు తెలియక అడుగుతున్నాను, రోహిణి కూడా మీనాలానే ఇంటికి కోడలుగా వచ్చింది, తనకి మీనా వడ్డించటం ఏంటి, ఏ గొడవ లేనట్టు ఏదో ఒక గొడవ పెట్టుకుని మరీ పని కట్టుకుని నువ్వు మీనాని ఏదో ఒక మాట అంటూ వస్తున్నావు, ఇది పద్ధతి కాదు ప్రభావతి, నీ పద్ధతి నువ్వు మార్చుకోవడం చాలా మంచిది అని చెప్పి అంటాడు సత్యం. ఆ మాటలతోటి సరేనండి, నేను నా పద్ధతి మార్చుకుంటాను, కాదని నేను అనట్లేదు, మీరన్నట్టే చేస్తాను, కానీ ఆ ప్రకారం నేను చేయటం వల్ల ఇక్కడేమైనా మార్పులు జరుగుతాయా? అయిపోయిన పెళ్లికి బాజాలు మోగించినట్టుగా అయిపోయిన పెళ్లి మారుతుందా? లేదు కదా. ఈ దరిద్రం నా ఇంటికి రాకూడదు అనుకున్నాను, వచ్చింది కదా, ఆ వచ్చిన దరిద్రాన్ని వదిలించుకోలేక ఏడుస్తున్నాను అంటూ మాట్లాడుతున్న మాటలతో చాలా బాధపడతాడు ఇక సత్యమైతే. సరే నీ ఏడు పెద్ద నువ్వేడు, మీనాని మాత్రం ఏమి అన్నా నేను ఊరుకోను అని చెప్పని అంటాడు. ఇక ఈలోపు రోహిణి వంక చూస్తూ, ఏమ్మా రోహిణి, నీకు మీనా పెట్టాలా, నువ్వు పెట్టుకుని తినలేవా అని అంటే, అయ్యో మామయ్య గారు నేను అలా అనలేదండి అని చెప్పని అంటుంది. మరి నువ్వు అలా అననప్పుడు ఇదంతా ఎందుకు జరుగుతుంది చెప్పు, ఇదంతా ఎందుకు జరుగుతుంది అని చెప్పి అంటూనే, నీ ఇష్టం, నీ ఇష్టం వచ్చింది చేసుకో మీనా, నువ్వు మాత్రం ఎవరికీ సేవలు చేయాల్సిన అవసరం లేదు, ఈ రోజు నుంచి నువ్వు కూడా డబ్బు సంపాదిస్తున్నట్టే లెక్క అని చెప్పని అంటే, నేను డబ్బు సంపాదించడం ఏంటి మావయ్య గారు అంటుంది మీనా. ఈ రోజు నుంచి నాకు పెన్షన్ వస్తుంది, ఆ పెన్షన్ మీకు సంబంధించిందే కదా, అందుకే నువ్వు డబ్బు సంపాదిస్తున్నట్టు అన్నాను అనగానే, బాగుందండి, చాలా బాగుంది, పెన్షన్ డబ్బులు వాళ్ళకే ఇచ్చి ఇంట్లో దాన్ని తీసుకొచ్చి కోడలుగాను ఉంచి అన్నీ కట్టబెట్టి మమ్మల్ని రోడ్డు మీద బికారి వాళ్ళని చేస్తారా ఏంటి అని చెప్పని ప్రభావతి అంటూ ఉండేసరికి, నేనేమి ఎవరిని బికారి వాళ్ళని చేయలేదు, అది మీకు మీరుగా అవుతున్నదే. ఇదిగో ఈవిడ గారిని వెతికి వెతికి తెచ్చి చేసుకున్నావు, ఏం ఉపయోగం? నీకు ఏమైనా కట్నం వచ్చిందా? నా కట్నం వచ్చుద్ది, ఇంకా దానికి మించి ఏమీ లేదు, నా కోడల్ని మించిన వాళ్ళు లేరు అని చెప్పి నెత్తిన పెట్టుకున్నావు. చెప్పు, ఈ రోజుకొచ్చి కనీసం వాళ్ళ తల్లిదండ్రులు ఎవరో కూడా నీకు తెలీదు అని చెప్పని అంటూ మీ అమ్మని రమ్మని చెప్పు అంటే, మావయ్య ఇక్కడికి జరిగింది చాలు, ఇంకా ఇంకా దీని గురించి వదిలేయండి మావయ్య అని చెప్పని అంటూ ఉంటే, నేను వదలను, ఎందుకు వదలాలి చెప్పు అని అంటాడు ఇక సత్యం. ఇలా చిన్న చిన్నగానే తగాదా మొదలయ్యి చాలా పెద్ద తగాదా అయిపోతుంది, చాలా పెద్ద గొడవ అయిపోతూ ఉంటుంది. అదే టైంలో బాలు ఇంటి ముందు కారు ఆపుతాడు. ఆ కారులోంచి ఒక అతను దిగుతాడు. కారు ఆపింది బాలు కాబట్టి బాలు ఇంట్లోకి వస్తాడనుకుంటే బాలు ఇంట్లోకి రాకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. రే బాలు, ఎక్కడికి వెళ్తున్నావు? ఇంట్లో ఇంత గొడవ జరుగుతుంటే ఎవరినో దింపేసి వెళ్ళిపోతావేంటి అని చెప్పనంటే, నేను కిరాయి తీసుకొచ్చా, ఆ వచ్చిన అతనేంటో మన ఇంటికి రావాలన్నాడు, మరి ఆయన రోహిణి వాళ్ళ నాన్నో ఏమో తెలీదు అని అనగానే, రోహిణి వాళ్ళ నాన్న ఎవరు సార్ మీరు అంటాడు సత్యం. నేను మీనా కోసం వచ్చాను అని చెప్పని అంటే, ఈలోపు వెనకాల పార్వతమ్మ వాళ్ళు వస్తారు. పార్వతమ్మ వాళ్ళని చూసి, ఏంటి ఇలా వచ్చావేంటి చెల్లెమ్మ అని చెప్పనంటే, అన్నయ్య గారు అది మీనా వాళ్ళ బాబాయ్ గారు వచ్చారు అని అనేసరికి, అవునా ఈయనేనా అంటే, అవును అన్నయ్య గారు అంటుంది. ఈయన చాలా గొప్పగా ఉన్నారు అంటూ ఉంటే, అవును అన్నయ్య గారు, మా వారు కూడా చాలా గొప్పింటి వారే, కానీ నన్ను పెళ్లి చేసుకుని బయటకు వచ్చేయటం వల్ల ఈరోజు ఇలాంటి దుస్థితిలో ఉన్నారు, లేకపోతే ఆయన చాలా సంతోషంగా బ్రతకాల్సిన వ్యక్తి అని చెప్పి అంటుంది. సరేనమ్మా, అలాగే నువ్వు చెప్పినట్టే సంతోషంగా ఉండాలని మనము కోరుకుందాం అని చెప్పి లోపలికి రండి అంటే, అప్పటికే లోపల ప్రభావతి ఇంకా ఆపకుండా మీనాని తిడుతూనే ఉంటుంది. ఇక మీనా వచ్చిన వాళ్ళని చూసి, అత్తయ్య ఇంకా ఆపండి, ఎవరో వచ్చారు, వాళ్ళ ముందు కూడా తిడతారా, అక్కడ మా అమ్మ కూడా వస్తోంది, ఒక నిమిషం ఆగండి అంటూ ఉంటుంది. నిన్ను బ్రతికించడానికి ఎవరో ఒకరు వస్తూనే ఉంటారే అని చెప్పని అంటూ ప్రభావతి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక ఈ లోపు లోపలికి వచ్చినటువంటి మీనా బాబాయిని చూసి, మనోజ్ అయితే ఎవరు మీరు, రోహిణి వాళ్ళ నాన్నగారా అంటూ ఉంటే, రోహిణికి సంబంధించిన వాళ్ళు కాదులేరా, ఎందుకు అందరూ ఓ ఆత్రపడిపోతున్నారు అంటాడు సత్యం. ఇక వెంటనే సరేనని చెప్పేసేసి లోపల కూర్చున్న తర్వాత మీనా అప్పటిదాకా ఏడ్చి కళ్ళు తుడుచుకుంటూ బయటకు వస్తుంది. అమ్మ మీనా అంటూ పార్వతి దగ్గరికి వెళ్ళి హత్తుకునేసరికి, ఎవరమ్మా అంటూ ఉంటే, మీ బాబాయ్ అమ్మా, మీ నాన్న నన్ను పెళ్లి చేసుకుని ఇంట్లోంచి బయటకు వచ్చేశారు కదా, అప్పటి నుంచి మీ వాళ్లతో మీకు సంబంధాలు లేవు, కానీ ఇప్పుడు మీకు నిజం చెప్పాల్సిన సమయం వచ్చింది, అందుకే మీ బాబాయ్ వచ్చారు, మీ నాన్నగారి వాటాగా కోట్ల ఆస్తి మీకు కలిసొచ్చిందమ్మా అని చెప్పని అంటే, ఏం మాట్లాడుతున్నావమ్మా అంటుంది మీనా. అవునమ్మా, కోట్ల ఆస్తి మీకు కలిసొచ్చిందనే విషయం చెప్పడం కోసమే మీ బాబాయ్ సడన్ గా వచ్చారు.
ఆయన ఎప్పుడెప్పుడు నిన్ను చూడాలా అని చెప్పని అన్నారు. జరిగిందంతా మీ బాబాయ్కి చెప్పాను. అంత గొప్పవాళ్ళు ఎవరు, ఈరోజు జరిగిపోయిందంతా జరిగిపోయిందిలే అని ఒక్క రూపాయి పాప ఇచ్చి పక్కకు తప్పుకునే వాళ్ళు ఉన్నారు. కానీ ఇంత చక్కగా తన కొడుక్కిచ్చి పెళ్లి చేసిన ఆ మహానుభావుడు ఎవరో చూడాలి అని ముఖ్యంగా మీ మామయ్య గారిని, అదే మా అన్నయ్యని చూడడానికే వచ్చారు అని అంటూ ఉంటే ఈలోపు సత్యంతో మాట్లాడతాడు మీనా వాళ్ళ బాబాయ్. మేము చాలా చాలా కోటీశ్వర్లం సార్. ఒక రకంగా చెప్పాలంటే 10-15 బిజినెస్ల వరకు నడుస్తున్నాయి. అన్నిట్లోనూ మేము సక్సెస్ఫుల్గా ఉన్నాం. మా నాన్నకి ఇద్దరం కొడుకులం, ఒక కూతురు. కూతురు చిన్నప్పుడే చనిపోయింది. ఇక ఉన్నదంతా మా ఇద్దరిదే. మా అన్నయ్య ప్రేమించి పెళ్లి చేసుకోవటం వల్ల మా అన్నయ్యని మా నాన్న చాలా స్ట్రిక్ట్ అవటం వల్ల ఇంట్లోకి రానివ్వలేదు. ఇక మా అన్నయ్య ఇదిగో మా వదిన్ని తీసుకుని వచ్చేశాడు. నేను ఆ రోజే ఫిక్స్ అయ్యాను. ఏ రోజైతే మా నాన్నగారు స్వర్గస్థులవుతారో ఆ రోజున మా అన్నయ్య వాటా తీసుకెళ్లి మా అన్నయ్యకి ఇవ్వాలి అని. చేసే ప్రతి వ్యాపారంలోనూ మా అన్నయ్యకి సంబంధించిన డబ్బుని పక్కన పెట్టే ఉంచాను. ప్రతి రూపాయి కూడా వాడికి చెందాల్సింది జాగ్రత్త చేశాను. కానీ తీరా నేను వచ్చేసరికి మా అన్నయ్య లేకుండా వెళ్ళిపోయాడు. మా నాన్నగారు స్వర్గస్థులయ్యారు. ఆ విషయం కూడా చెప్పాలి, వీళ్ళని తీసుకెళ్ళాలి అని చెప్పని అనుకున్నాను. ఈలోపు ఇదిగో ఇలా అని చెప్పని అంటే ప్రభావతి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎన్ని బిజినెస్లు ఉన్నాయన్నారు అంటుంది. 10-15 వరకు నడుస్తున్నాయండి, ఇంకా కొత్త బిజినెస్లు స్టార్ట్ చేయాలి అని చెప్పని అంటాడు. అవునా, కొత్త బిజినెస్లు కూడా స్టార్ట్ చేస్తారా? ఇప్పుడు మీనా వాటాకి ఎంత వస్తుందో సుమారుగా అని చెప్పని అంటే, వాళ్ళు ముగ్గురు పిల్లలు కదండి, ఒక్కడే కొడుకు కాబట్టి కొడుక్కి ఒక వాటా వేసేసి మిగతా దాన్ని 2 వాటాలు చేసి ఒకటి పెద్ద కూతురికి, ఒకటి చిన్న కూతురికి ఇస్తాం అని చెప్పని అంటాడు. మీకెంతమంది పిల్లలో అని చెప్పని అనగానే, నాకు పెళ్ళే అవలేదండి, మా అన్నయ్య ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళడంతో ఇంట్లో నుంచి బయటకు పంపించేశాడు మా నాన్న. నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను, కానీ పెళ్లి చేసుకోవడానికి ధైర్యం చేయలేకపోయాను. ఇద్దరము మేము బయటకు వెళ్ళిపోతే మా నాన్న ఏమైపోతాడు, మా అమ్మ ఏమైపోతుందని నేను అందుకే అలా ఉండిపోయాను అని చెప్పని అనగానే, మరి మీ ఆస్తి అంటే నా తర్వాత అంతా వీళ్ళదే అని చెప్పని అంటాడు. ఒక్కసారిగా ప్రభావతి చాలా సంతోషిస్తుంది. అమ్మ మీనా ఇక్కడ కూర్చోవచ్చి అని అంటూ, రోహిణి వెళ్ళి మంచినీళ్ళు తీసుకురా అని చెప్పని అంటుంది. ఒక్కసారిగా ప్రభావతిలో వచ్చిన మార్పుకి అందరూ కూడా షాక్ అయిపోతారు. వచ్చేసరికి ఏదో గొడవ జరుగుతోంది అని చెప్పని అంటే, అయ్యో అదేమీ లేదండి, మీనాకి పనులు నేర్పిస్తున్నాను, ఏమీ నేర్చుకోకుండా సుకుమారంగా పెంచింది ఇదిగో ఈ పార్వతమ్మ. ఒక్కో పని ఒక్కో పని ఇక్కడే నేర్చుకుంటోంది. ఏదో కొంచెం గదమాయించి చెప్పకపోతే ఆడపిల్లలు వినరు కదా, అంతే. మీనాని మాత్రం చాలా బాగా చూసుకుంటున్నానండి అని చెప్పని అంటూ ఇక అందరి వంక చూస్తూ కొంచెం తలదించుకుంటుంది. ఇక అయినా సరేనండి, రేపే పంపకాలు కూడా జరుగుతాయి, ఆ కార్యక్రమాలన్నీ అయిపోయాయి.
మా నాన్న చనిపోయేటప్పుడు కూడా మా అన్నయ్యని కానీ వదినని కానీ తీసుకురావద్దని అనడం వల్ల నేనేం చేయలేకపోయాను అని అంటే, అయ్యో పోన్లేండి, ఇప్పుడు తీసుకెళ్తారా మీనా, బాలుకి ఫోన్ చేయి అని వెంటనే సత్యం దగ్గర ఫోన్ తీసేసుకుని బాలుకి ఫోన్ చేస్తుంది. బాలు ఫోన్ లిఫ్ట్ చేసి ఏం నాన్న చెప్పు అని చెప్పని అంటే, నాన్న కాదురా నేను అమ్మని అంటుంది. ఏంటి మాతాశ్రీ నువ్వేనా, అమ్మవా అని చెప్పని అనగానే, నువ్వు అర్జెంటుగా ఇంటికి రారా, మీ చిన్నమామయ్య గారు వచ్చారు అంటుంది. చిన్నమామయ్య గారా? ఇప్పుడు నేను ఒక వ్యక్తిని దించాను, ఆయన గాని నాకు చిన్నమామయ్య ఏంటి అంటే, ఆ ఆయనే అంటుంది ప్రభావతి. అలా ప్రభావతి అనేసరికి ఇక ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. మా అమ్మ మా గొంతులో సంతోషం, మీనా గురించి చాలా చక్కగా మాట్లాడటం, చిన్నమామయ్య గారు అంటూ నాకు ఫోన్ చేయటం, ఇంకా పైపెచ్చు మీ అమ్మని అనడం, ఇదంతా చూస్తుంటే అక్కడేదో అనుకున్న దానికంటే ఎక్కువ జరుగుతున్నట్టుంది అనుకుంటూ బాలు ఇంటికొస్తాడు. అలా బాలు ఇంటికొచ్చేసరికి అక్కడ మొత్తం అంతా తెలుసుకుని, ఓహో మీనా వెనకొచ్చిన కోట్లకు సంబంధించినటువంటి మార్పా ఇది, అందువల్ల మా మాతాశ్రీలో ఇంతటి మార్పు కలిగినదా అని చెప్పని అనుకుంటూ, ఇప్పుడు ఏమంటారు మీరు, మీనాని నన్ను తీసుకెళ్ళిపోతానంటారా ఏంటి, మేము ఇల్లరికం రావాలంటారా ఏంటి అంటూ ఉంటాడు. ఒక్కసారిగా ప్రభావతి షాక్ అయిపోతుంది. వీడేంటి ఇలా మాట్లాడతాడు అని చెప్పి, ఇల్లరికం ఏంట్రా ఇల్లరికం, ఎందుకు వెళ్తావు ఇల్లరికం, ఎప్పుడైనా మగపిల్లాడింట్లోనే ఉండాలి, ఇల్లరికాలు వెళ్ళకూడదు అని చెప్పని అంటూ ఉంటే, లేదమ్మా ఇక్కడ మీనాకి ఎలాగూ పరువు మర్యాద గౌరవం లేవు కాబట్టి నేను ఇల్లరికం వెళ్ళిపోతాను, పదండి మామయ్య గారు వెళ్ళిపోదాం పదండి అంటూ ఉంటే, ఇక ఒక్కసారిగా ప్రభావతి వీడు టైం చూసి నన్ను దెబ్బ కొడుతున్నాడుగా అనుకుంటూ ఉంటుంది. ఇక ఈలోపు మీనా వాళ్ళ బాబాయ్ రేపు రిజిస్ట్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ఆస్తులన్నీ మీకు అప్పగించేస్తాను, వాటన్నిటినీ కూడా ఎవరి వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పి చెప్పి ఇక నేను బయలుదేరుతాను అని చెప్పి అంటాడు. పార్వతమ్మ వెంటనే మరిది గారు అని చెప్పానంటే, చెప్పండి వదినా అంటే, ఇంటికి రమ్మని పిలవలేను ఎందుకంటే చిన్న ఇల్లు అంటూ ఉంటే, ఆ విషయం కూడా మాట్లాడాలి వదిన, ఇంటికొచ్చి మాట్లాడతాను, ఆల్రెడీ మీకోసం అని చెప్పి వేరే ఇల్లు తీసి పెట్టాను, మిమ్మల్ని అక్కడ దిగబెట్టేసి అన్ని సౌకర్యాలు చూశాకే నేను బయలుదేరుతాను, అమ్మకి అన్నీ చెప్పి నేను మీకు ఫోన్ చేయిస్తాను అంటాడు. ఇక పార్వతమ్మ మరిది బయలుదేరిపోవటంతో ప్రభావతి పార్వతమ్మ దగ్గరకు వచ్చి, రోజు వచ్చేళ్తూ ఉండండి వదినా, మరీ అసలు నల్ల పూసల్లా తిరక్కండి అని చెప్పని అనేసరికి, అదేంటి వాళ్ళు వస్తే నీ ఇల్లు మైలపడిపోతుంది కదా, నీ ఇంట్లో ఇబ్బందులు కలుగుతాయి కదా, వాళ్ళు వచ్చేలాగానే పసుపు నీళ్ళు చల్లిస్తావు కదా అంటూ ఉంటాడు బాలు. నువ్వు నోరు మీరా, ఎప్పుడేం మాట్లాడాలో తెలీదు, ఎప్పుడేమనాలో తెలీదు అంటూ ప్రభావతి వర్షన్ మొత్తం మారిపోయేసరికి సత్యం డబ్బుకున్న విలువ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతాడు. ఈ విధంగా మొత్తానికి మీనా బాబాయ్ రాకతో మీనా కోటేశ్వరరాలని తెలియడంతో ప్రభావతి మారిపోతుంది. డబ్బు కోసమే అనుకోండి. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.